హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా. మనకి శ్రావణ మాసంలో మనం పూజ అష్టోత్తరాలు ప్రతి శుక్రవారం చేసుకునే వాళ్ళు ఉంటారు, రోజు చేసుకునే వాళ్ళు ఉంటారు, ఇంకా మంగళవారం శుక్రవారం కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్ళు మనకి వేటి వేటితో అష్టోత్తరాలు చేయాలి అని కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, అవి ఈ వీడియోలో మనం క్లియర్ చేసుకుందాము. నేనైతే ఇప్పుడు మీకు 11 ఐటమ్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి అష్టోత్తరాలు చేసుకుంటే మనకి చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇవి వచ్చేసి మారేడు దళాలు. మనకి ఫ్రెష్ మారేడు దళాలు దొరికితే వాటితో కూడా మనం 108 అష్టోత్తరాలు చక్కగా చేసుకోవచ్చు. నాకైతే అలా అవైలబుల్లో ఉండవు కాబట్టి నేను ఇలా సిల్వర్లో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి గురువింద గింజలు. ఇవి మనకి బయట పూజా స్టోర్స్లో కానీ లేకపోతే ఆన్లైన్లో కూడా మనకి అవైలబుల్లో ఉంటున్నాయి. ఇవైతే మనకి 2 కలర్స్ వైట్ కలర్ గురువింద గింజలు కూడా మనకు ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి యాలకులు. యాలకులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. మన యాలకులు మాల కూడా వేస్తాం కదా విగ్రహాలు ఉంటే చిన్నగా అమ్మవారికి. సో వాటితో కూడా మనం అష్టోత్తరాలు చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ గవ్వలు, ఇంకా గోమతి చక్రాలు. ఇవి వచ్చేసి గోమతి చక్రాలు. వీటిని మనం విష్ణుమూర్తితో పోలుస్తారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్లో ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి లక్ష్మీ గవ్వలు. అవి మనం లక్ష్మీదేవితో పోలుస్తాము. సో ఆ రెండింటితో కూడా అష్టోత్తరాలు చేసుకుంటే చాలా మంచిది. అండ్ అలానే పూజ రూమ్లో పెట్టుకోవడం కూడా చాలా మంచిది. నెక్స్ట్ మనం ముత్యాలు. ఇవి వచ్చేసి ఒరిజినల్ ముత్యాలు. నార్మల్గా మనకి సెకండ్ క్వాలిటీ ముత్యాలతో కూడా మనం ఇలా అష్టోత్తరాలు అనేది చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెండి పూలు. మనకి నార్మల్గా కనుక మంచిగా నార్మల్గా ఫ్లవర్స్ మనకి 108 దొరికేవి ఉంటే కనుక అలా చేసుకోవచ్చు. నాకు అవైలబుల్లో ఉండవు, అన్ని ఫ్లవర్స్ అంటే అవైలబుల్లో ఉండవు కాబట్టి నేను ఇలా సిల్వర్లో వెండి పూలు తీసుకొని వీటితోనే నేను అష్టోత్తరాలు అనేది చేస్తూ ఉంటాను. నార్మల్గా అయితే కనుక నార్మల్ ఫ్లవర్స్తో చేసుకుంటే కూడా మంచిదన్నమాట. అండ్ నెక్స్ట్ పసుపు కొమ్ములు. ఈ పసుపు కొమ్ములతో కూడా మనం అష్టోత్తరాలు చేసుకొని తర్వాత వాటిని గ్రైండ్ చేసి మనం అమ్మవారి పూజలో కానీ లేకపోతే మనం ఏదన్నా శుభకార్యాలు చేసుకునేటప్పుడు ఆ పసుపుని యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిట్టి గాజులు. నార్మల్గా మనం పెద్ద గాజులతో చేయాలి అంటే 108 గాజులు అంటే చాలా ప్లేస్ పడుతుంది. ప్లస్ ఆ గాజులు మనం ఏం చేయాలో మనకు అర్థం కాదు. ఇలా చిట్టి గాజులతో చేసుకుంటే చక్కగా మనం ఎప్పటికప్పుడు మళ్ళీ వాటిని క్లీన్ చేసుకొని మళ్ళీ అవే వాటితో చేసుకోవచ్చు. అండ్ అమ్మవారికి తామర పువ్వులు అంటే చాలా ఇష్టం కదా. సో మనకు తామర పువ్వులు ఎప్పుడు అవైలబుల్లో ఉండవు కాబట్టి తామర గింజలు మనకి పూజా స్టోర్స్లో కానీ ఆన్లైన్లో కానీ అవైలబుల్లోనే ఉంటున్నాయి. వీటితో కూడా మనం అష్టోత్తరాలు చేసుకుంటే చాలా మంచిది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రూపాయి నాణేలు, అంటే 1 రూపీ కాయిన్స్. వీటితో కూడా మనం అష్టోత్తరాలు చేసుకోవచ్చు. సో ఇవి అన్నమాట. మనం వీటన్నిటితో కూడా అష్టోత్తరాలు చేసుకుంటే మనకి చాలా మంచి రిజల్ట్స్ ఉంటుంది. ఇవన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టమైన ఒక ఐటమ్స్ అన్నమాట. సో వీటన్నిటితో మీరు చాలా చక్కగా శ్రావణమాసం సెలబ్రేట్ చేసుకుంటారు. శ్రావణమాసం మొత్తం చక్కగా మంచిగా పూజలు చేసుకుంటారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.